హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో రుచికరంగా ఉండే kodiguddu Pulusu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే అర టీ స్పూన్ కారం వేసుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న గుడ్లకి పైన ఉన్న పెంకుని తీసేసి ఆ ఎగ్స్ని మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగి ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక కప్పు టమాటో ముక్కల్ని వేసుకోండి. టమాటో ముక్కలు వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటో ముక్కలు తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలుపుకొని టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కూడా చింతపండు రసంని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మరొక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఐదారు నిమిషాలకి కూర చిక్కపడిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా అయిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.